కాకి జీవించు విధానం చూసి మనిషి జీవించుతాడు. అన్నదమ్ముల్ని ప్రేమించాలని చిన్నవాళ్ళకి చెప్తాడు. భగవద్గీత సారం కోసం ఎంతగానో వెతుకుతాడు. రేపు రాబోయే రోజు మనదని పేద ప్రజలకి చెప్తాడు. పేద ప్రజలకి చెప్తాడు.
బావా ఇలా చూడు, ఎందుకు బావా ఇప్పుడు ఏడుస్తున్నావు?
అన్నిటికీ సాక్ష్యంగా మన బిడ్డ ఇప్పుడు రక్తం మడుగులో ఉన్నాడు. మనం ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాం కదమ్మా.
బావా వదిలే బావా, మన టైం బాగాలేదు.
టైం రేపు మన అబ్బాయి లేచి వాళ్ళంతా ఎక్కడ అడిగితే ఏం సమాధానం చెప్తాం? ఇక్కడ పేదవాళ్ళకి కోపం రావాలంటే, ఆవేశం రావాలంటే అర్హత ఉండాలన్నప్పుడు నువ్వు నేనేం చేయగలను? ప్రాణం దేశానికి దేహం మట్టికి పనికొచ్చే ఆ రోజు కోసం, శత్రువును గెలిచే ఆ తరుణాన్ని వేచి చూస్తూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు.
అమ్మా వరమ్మా, అమ్మా వీరా కనిపించట్లేదమ్మా.
ఏంటి బావా ఏమంటున్నావు?
ఎక్కడమ్మా బిడ్డ? వీరా, నాయనా, వీరా, ఏయ్ వీరా, అయ్యా రఘువీరా, అయ్యా అయ్యా.
అబ్బాయి కనిపించడం లేదా? వీరా, వీరా, ఎక్కడికి వెళ్ళావు నాన్న? వీరా!
చిన్న కుర్రాడు, బాగానే తీశాడు.
అన్న నమస్కారం అన్న.
నమస్కారం అయ్యా.
నమస్కారం అన్న.
ఇప్పేరా వాణ్ణి, పో ఇప్పేరా వాణ్ణి. మీ డ్రెస్ ఎక్కడా? ఏయ్ ఆ లొంగిపో. ఎంత ఇచ్చారు? కట్టుకో కట్టుకో. వీడియోకి ఎంత ఇచ్చారని అడిగాను.
యాభై వేలు. యాభై వేలన్నా.
యాభై వేలు యాభై వేలు నన్ను అడిగితే నేనే ఇచ్చేవాణ్ణిరా.
అన్నా అన్నా
వెళ్ళు,
అన్నా
రేయ్ ఆగు ఆగురా రేయ్ రేయ్.
అన్నా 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 అన్నా, నన్ను క్షమించన్నా, ఏదో తెలియక చేసేసానన్నా.
చి పోరా. ఏంటి తెలియక చేసావా?
అవునన్నా. అన్నా అన్నా
తెలియక చేసావు కదూ?
అన్నా
నీలాంటోడిని కుక్కలతో కుక్కలా కట్టి పెంచుండాలి. వదిలేశానుగా. ఒళ్ళో గడ్డి మేసావా?
అన్నా అన్నా, వెళ్ళనన్నా, వెళ్ళనన్నా, వెళ్ళనన్నా,
ఇంకా వెళ్తావా? వెళ్తావా? ఇకపై వెళ్తావా? పోతావా నువ్వు? పోతావా? పోతావా? వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. అడుక్కునే నా కొడక, వీడియో తీస్తావా నువ్వు? లోపలికి వెళ్ళు.
ఎక్కడికి వెళ్తానా?
అన్నా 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 వదిలేయండి అన్నా. అన్నా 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 ఆగండి అన్నా, చచ్చిపోతాడన్నా చచ్చిపోతాడన్నా.
ఎక్కడికి వెళ్ళన్నా, ఎక్కడికి వెళ్ళనా, ఎక్కడికి వెళ్ళనా?
ఇంత ఉన్నప్పుడు నా ఇంటికి వచ్చాడు. అప్పటి నుంచి వీడికి అన్నం పెట్టి పెంచాను. ఎలా వీడి బుద్ధి మారింది? రే, నాతో ఉండాలంటే అందరూ నేను చెప్పినట్టే వినాలి. అదొదిలేసి పోటుగాళ్ళు ఆలోచించి కష్టపడకండి.
వీడిని హాస్పిటల్ తీసుకెళ్ళు.
హృదయాన్ని పీకి లాగేసిన తర్వాత కూడా చూడండి, బరువైన శరీరాన్ని మోసుకుని ఆ పంది అడవిలోకి ఎలా పరిగెత్తుతుందో. బాణంతో దాన్ని తరిమేసిన కొన్ని మందార పువ్వులే తుంచుకుని తన హృదయమున్న చోట పెట్టి అది ఇంకా వేగంగా పరిగెత్తింది. ఈ కథ చెప్పినప్పటి నుండి రోజు తన మెడలో మందారమాల వేసుకునేది. రక్తమరకలేన బాణంలో తుప్పు పట్టడం మొదలైంది. వర్షం ఆగేలా లేదు. వీరా, నీకు పంది పిల్లలంటే ఎందుకురా ఇంత ఇష్టం?
ఎందుకు ఇష్టమా? ఇష్టం అంతే. నీకు విషయం చెప్పనా? నాకు చిన్నప్పుడు వచ్చిన మొదటి కల ఇదిగో ఇదే, ఒక పందిపిల్ల ఆకాశంలో ఎగురుతున్నట్టు. అప్పటినుంచే నాలో ఒక ఆలోచన ఉండేది, ఇక్కడున్న పంది పిల్లలన్నిటికీ రెక్కలు మొలిస్తే అన్ని సమస్యలు సాల్వ్ అయిపోతాయి కదా అని. ఇప్పటి వరకు ఆ ఆలోచన మాత్రమే మారలేదు.
హలో అన్నా.
చెప్పరా.
అన్నా వచ్చేసామన్నా. పైన లైట్ వెలుగుతుంది, స్టూడెంట్స్ చదువుకుంటున్నారేమో.
చదువుకుంటే ఏంట్రా?
అన్నా అర్థం కాలేదన్నా.
రేయ్, చెప్పింది చేయరా పో.
సరేనా, ఇదిగో రే ఆ కర్ర తీసుకో.
ఏయ్, ఎవరయ్యా మీరు?
వారా ముసలి.
అయ్యో
రేయ్ వెళ్ళండిరా, అందరు బయటికి వెళ్ళండి. ఎందుకు బయటకు వెళ్ళాలి? వెళ్ళండిరా అంటుంటే అందరిని కొట్టి తరిమేంట్రా.
రే రే ఎవరయ్యా మీరు? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎవర్రా మీరు? ఎందుకురా ఇవన్నీ పగలు కొడుతున్నారు? రే వదిలేయండిరా, పగలు కొట్టద్దురా. రే వదిలేయండిరా, నాశనం చేయొద్దురా. రే రే ఎందుకురా పగలు కొడుతున్నారు? రే వద్దురా. అసలు ఎవర్రా మీరు? ఎందుకురా ఇవన్నీ పగలు కొడుతున్నారు? రే కొట్టొద్దురా, రే కొట్టొద్దురా, వదిలేయండిరా. రే ఎవర్రా మీరు? ఎందుకు చేస్తున్నారా?
అందరిని కొట్టి తరిమేంట్రా.
అయ్యా రఘువీరా, ఎక్కడున్నావయ్యా? రఘువీరా, రఘువీరా, ఎక్కడున్నావయ్యా? రఘువీరా, రఘువీరా.
వాడు తీయలేదు బావా, రింగ్ అవుతూనే ఉంది.
ఆ అమ్మాయి లీలాకి ఫోన్ చేయమ్మా.
ఆ అమ్మాయి తీయడం లేదు. మనం అక్కడికే వెళ్ళి చూసొద్దాం. రండి రండి రండి.
తాత, తాత, తాత,
బాబు,
ఎవరు తాత?
ఎవరో తెలియలేదయ్యా, తెలియలేదు.
ఎవరమ్మా?
పది మంది వచ్చారయ్యా. అన్ని సామాన్లు పగలగొట్టేశారు, పిల్లలందరినీ కూడా కొట్టి తరిమేశారు. నా వల్ల కాలేదయ్యా, కాలేదు. నేనేమీ చేయలేకపోయానయ్యా.
ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
సుందరం అకాడమీ మనుషులే వచ్చారని పిల్లలు చెప్తున్నారు. వాళ్లే మమ్మల్ని ఖాళీ చేయించింది. ఏం చేయాలి?